Rakhi పౌర్ణమిగా పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. చెల్లి తన అన్నయ్యకు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ కట్టేదే ఈ rakhi. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్తదాన్ని ధరిస్తారు. ఈ rakhi పండుగపై మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో చాలామంది మాత్రం క్షేత్రస్థాయిలో దీన్ని రక్షాబంధనం, అది రాఖీ పౌర్ణమి అంటారు. కానీ వేద పండితులు, ఇతరత్ర అర్చకులు, ఇతరత్ర జ్యోతిష్కులు మాత్రం దీన్ని యజ్ఞోపవేత ధారణ పండుగ అని మాత్రం అంటారు. ఈ పౌర్ణమికి అంత విశిష్టత ఉంది. అసలు ఈ రకరకాల పేర్లు రావడానికి కారణం ఏమిటి? అసలు శ్రావణ పౌర్ణమి రోజు నాడు ఈ యజ్ఞోపవేత ధారణ చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి? అదేవిధంగా ఈ రాఖీ పౌర్ణమి అనే పేరు ఏ విధంగా వచ్చింది? రక్షాబంధన్ అనే పేరు ఏ విధంగా వచ్చింది? ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అన్న అంశాన్ని మన దగ్గర మహాలక్ష్మి ఆలయ ప్రధాన అర్చకులు అలాగే ప్రముఖ జ్యోతిష్కులు అయిన సునీల్ శర్మ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా చెప్పండి పూర్తి వివరాలు.
నమస్కారం అండి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని మనం అంటాం. ఆ శ్రావణ పౌర్ణమినే కూడా జంధ్యాల పౌర్ణమి అని అంటామండి. ఈ జంధ్యాల పౌర్ణమి అంటే యజ్ఞోపవీతం అంటాం. యజ్ఞోపవీతం అంటాం. యజ్ఞము అంటే యాగం మీకు తెలుసు. ఉపవీతము అంటే దారము. యజ్ఞంలో చేసిన దారాన్ని యజ్ఞోపవీతంగా చేసి పూర్వీకులు మనకు ఉపదేశం చేసి, అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాస్ ఇత్యాది ఎవరెవరికైతే యజ్ఞోపవీత ధారణ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఉపనయన కర్మ చేసి ఆ ఉపనయనంలోని యజ్ఞోపవీతం వేసి గురువులు ఆ గాయత్రీదేవి యొక్క ఉపదేశాన్ని చేస్తారు. ఆ చేసిన దాన్ని యజ్ఞోపవీతం అని మనం అంటాం అనమాట. ఆ యజ్ఞోపవీతాన్ని మనం వేసుకొని ఈరోజు శ్రావణ పౌర్ణమి కానీ జంధ్యాల పౌర్ణమి కానీ ఈరోజు ఉదయం లేచి మనం ఆ యజ్ఞోపవీతాన్ని వేసుకొని ఆ గాయత్రి అనుష్ఠానం చేసి ప్రతిరోజు కూడా సంధ్యావందనం చేసినట్లయితే మనకి ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహం కలిగి శక్తి వస్తుంది అని మన పూర్వీకులు మనకు తెలియజేశారు గ్రంథాల్లోగానే. అలానే ఈరోజే రాఖీ పౌర్ణమి అని కూడా అని అందరూ అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎలా వచ్చింది అని అంటే అండి, ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేస్తుంటే ఆ రాక్షసుల యొక్క ఆధిపత్యము పెరగడం వల్ల ఇంద్రుడు అమరావతిలోనే ఉండిపోవడం జరుగుతుంది.
ఇది విన్నారు కదా, రాఖీ తారక పౌర్ణమి తారక విశిష్టత, యజ్ఞోపేత దాన విశిష్టత. అదే కొంతమంది మహిళలు కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఏ విధంగా ఈ ఈ రాఖీ పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకున్నారు, ఏ విధంగా తెల్లవారుజాము నుంచి వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేశారన్న అంశాన్ని మన దగ్గర ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకున్నాం. అమ్మ, ఈ రాఖీ పౌర్ణమి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి?
ఈ రక్షాబంధం అన్నది అన్నదమ్ములకే కాదండి, ఎవరు ఎవరినైనా రక్షగా ఉండడానికి కట్టేసుకోవచ్చు. సోదరి సోదరీమణులే కాకుండా భర్త భార్యకి, భార్య భర్తకి, మనకి అండగా ఎవరైనా ఉంటారు, మాకు రక్షగా కావాలి అనుకున్న వాళ్ళకి, అనురాగం ఆత్మీయత ఉన్న వాళ్ళకి ఎవరెవరినైనా కట్టుకోవచ్చండి. మేము కూడా మాకు అనురాగం ఆత్మీయత ఉన్న వాళ్ళందరికీ కట్టుకుంటున్నాం. ఇప్పుడు మాకు గత త్రీ ఫోర్ ఇయర్స్గా దీనికోసం ఓన్లీ సోదరి సోదరిమణులకే అనేసి అనుకున్నాము. మా గురువు గారు చెప్పిన నుంచి ఇది అనురాగం ఆత్మీయత ఉన్న వాళ్ళందరికీ కట్టుకోవచ్చు అని నుంచి మేము ఎప్పటి నుంచో త్రీ ఇయర్స్ నుంచి మేము ఇలాగే చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కనుక రక్షాబంధనం అన్నది అన్నదమ్ములకే కాకుండా మనకి అభిమానం ఆత్మీయత ఉన్న వాళ్ళతో కాకుండా మనకి ఎవరినైనా కట్టించుకోవచ్చు అన్న దీని మీద ఇది ఈ దుర్గా మహాలక్ష్మి గుడిలో కూడా ఉందండి. మేము ఎవ్రీ ఇయర్ రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటున్నాము. మా గురువు గారితోనే చేసుకుంటున్నామండి. ఫస్ట్ మా గురువు గారికి కట్ కట్టాకే మేము ఎవరికైనా కడుతున్నాము.
విన్నారు కదా, రక్షాబంధన తాలూకా ఓన్లీ సోదరి సోదరీమణులే కాదు, తమకు అండగా ఉండే ప్రతి వ్యక్తి కూడా రక్షాబంధన చేయొచ్చు. రక్షాబంధనం అనేది ఒక్కరోజు ఈ పౌర్ణమి రోజున కాకుండా ప్రతిరోజు చేసుకోవచ్చు. అది శక్తి. ఎందుకంటే అమ్మవారికి పూజించి లేదంటే అయ్యవారికైనా పూజించి ఆ వచ్చే ధారణ చేతికి కట్టడం వల్ల రక్షగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వేద పండితులు సునీల్ శర్మ గారు చెప్తున్నారు. అలాగే మహిళలు కూడా ఇంటి వద్ద భార్యకు భర్త, భర్తకు భార్య, అలాగే అన్నదమ్ములు, వీళ్ళందరూ అందరూ ఆత్మీయత కలిగి కలిగికే ఈ రక్షాబంధనం అని చెప్పేసి తెలుపుతున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలోని ఈ రక్షాబంధనం అనే ఈ కార్యక్రమానికి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, శ్రీకాకుళం.